శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. mulugu.com ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. 99 టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ 9 న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. తులారాశి వారికి ఈ వారం చాలా బాగుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని మీరు చక్కగా వినియోగించుకుంటారు. ప్రమోషన్స్ కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. ఆ ఖర్చు తర్వాత మీకు మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా గోచరిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు మీకు ఎంతో మేలు చేకూరుతాయి. కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభించే విధంగా గోచరిస్తుంది. అలాగే స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. వాహన యోగం ఉంది. అయితే అలాగే అదేవిధంగా సంతానం యొక్క అభివృద్ధి చక్కగా ఉంటుంది. వారు మంచి ఉత్తీర్ణులు అవుతారు. వైద్య వృత్తులు ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, డాక్టర్స్కి, అలాగే సినీ పరిశ్రమలో ఉన్న వారికి చక్కగా రాణించగలుగుతారు. ఏదైనా మీ సహాయ సహకారం లేకుండా వారు ఏమీ చేయలేరు. మీ తోడ్పాటు ఎంతో అవసరం వారికి. మీ సహాయ సహకారం వల్లే అంత ఎదిగాము అన్న భావన ఏర్పడుతుంది.
ఏదైనా మనం కష్టపడేది మన పిల్లల కోసమే, వాళ్ళ భవిష్యత్తు కోసమే అహర్నిశలు కష్టపడతారు. అది ఈ వారం చక్కగా ఉపయోగించే విధంగా గోచరిస్తుంది. అయితే భాగ్యంలో గురువు కొంత అనుకూలంగా లేరు వీరికి ఈ వారం. కాబట్టి ఒక పని చేస్తే అది వెనక్కి రావడం, మళ్ళీ తర్వాత అవడం అది జరుగుతుంటుంది. ఒక్కొక్కసారి ఇంత కష్టపడ్డాం, అయ్యో ఇది అయ్యిందే, ఇలా ఎందుకు జరిగింది అన్న మనోవేదన కూడా ఏర్పడుతుంది. వ్యాపార పరంలో చక్కగా మన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, కానీ ఒక అవకాశం చేజారిపోయిందన్న బాధ ఏర్పడుతుంది. అది సరే, ఏది జరిగినా మన మంచిగా అనుకుని ముందుకు వెళ్ళండి. మీ స్వయం కృషితో చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. ఏకాదశంలో కేతు వీరికి చక్కగా అనుకూలంగా ఉన్నారు. మీ తెలివితేటలతోటి, మీ స్వయం కృషితోటి మీరు ఎదుగుతారు. ఒకరి మీద ఆధారపడరు. ఏదున్నా మనం కష్టపడాలి, నాకంటూ గుర్తింపు ఉండాలి అన్న భావంతో ఏర్పడతారు. అయితే విదేశాలకు సంబంధించి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఆ బిజినెస్లో ఉన్న వారికి కొంత ఇబ్బందికరంగా ఉన్న ట్రావెల్ ఏజెన్సీ వారికి, అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి, కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, టెక్నికల్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. మొత్తం మీద ఈ వారం వీరికి చక్కగా ఉంది. ప్రతి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఈ రాశివారు మరిన్ని మంచి ఫలితాలకి శుక్రుడిని ఆరాధించడం లేదా శుక్రగ్రహ జపం చేయడం, శుక్రగ్రహ జపం చేసి దానాలు ఇవ్వడం చెప్పదగిన సూచన. అలాగే గురువుకి గురు జపం చేయడం, గురువుకి దానాలు ఇవ్వడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారిని ఆరాధించండి. శని స్తోత్రం కానీ దుర్గా స్తోత్రం కానీ పఠించినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఒక మంగళవారం కావచ్చు, అలాగే మంగళవారం శుక్రవారం నాడు అమ్మవారికి కుబేర కుంకుమతో పూజించండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు ఎరుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం 7731881113 నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.